ఇది పత్రి పండు, బిల్వ వృక్షానికి అయ్యేటువంటి పండు అన్నట్టు. ఇది లోపట ఇట్లా ఉంటుంది, ఇది లోపట ఇట్లుంటుంది అన్నట్టు పత్రి పండు. ఇది పత్రి పండు లేకుంటే బిల్వ వృక్షం తెలుసు కదా, బిల్వ వృక్షం శివుడికి పెడతాం బిల్వం, ఆ వృక్షానికి సంబంధించిన పండు అన్నట్టు. ఇది ఇట్లా ఉంటుంది. ఇది తినడం వల్ల అంటే శరీరంలో ఉన్న వేడి అనేది తగ్గుతుంది అన్నట్టు. శరీరంలో వేడి తగ్గడానికి కాళ్ళు పగుళ్ళు అవుతాయి కదా, ఈ కాళ్ళ పగుళ్ళు ఇది తింటే వెంటనే కాళ్ళ పగుళ్ళు అనేటివి తగ్గుతాయి అన్నట్టు. తినాలి, ఇది తినడం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది, కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి అన్నట్టు. ఇది చెట్టుకు అవుతుంది, పెద్ద బాగా అవుతాయి చెట్టుకు. ఇవి మనం రాలగొట్టలేము, వాటంతట అవే రాలుతాయి, రాలి కింద పడతాయి అన్నట్టు. అట్లా రాలి కింద పడ్డ పండ్లు తీసుకోవాలి. తినడం వల్ల మనకు కాళ్ళ పగుళ్ళు అనేటివి తగ్గుతాయి, లోపల ఉన్న వేడి అనేది తగ్గుతుంది అన్నట్టు.